పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు కాచి కాపాడావు, భద్రపరిచావు, కృప చూపించావు, సహాయం దయచేసావు. నీ సన్నిధిలో ఉండడానికి నాయన యేసయ్యా నువ్వు అవకాశాన్ని ఇచ్చావు ప్రభా తండ్రి. మా బ్రతుకు మార్చుకోవడానికి ప్రభా తండ్రి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. ఈరోజు ప్రభా తండ్రి ప్రయాణాల్లో ఉన్న వారికి ప్రభా తండ్రి నాయన వారి గమ్యానికి చేరడానికి నువ్వు కృపని నువ్వు సహాయాన్ని దయచేసావని నాయన నీ నామంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా నాయన నీకు వందనాలు యేసయ్యా. ఒకటో యోహాను ప్రభా రెండో అధ్యాయం ప్రభా పద్నాలుగు వచనంలో ప్రభా తండ్రి నాయన యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలిచి ఉన్నది అని ప్రభా తండ్రి నాయన మీరు దుష్టుని జయించి ఉన్నారని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన. మేము దుష్టుని జయించాలి అని అంటే ప్రభా నీ సన్నిధిలో ఉండాలి ప్రభా తండ్రి, నీ వాక్యంలో నిలిచి ఉండాలి ప్రభా తండ్రి. వాక్యమే దేవుడని ప్రభా తండ్రి నాయన నీ లేఖనంలో రాయబడి ఉన్నది కదా ప్రభా తండ్రి నాయన. భూమి మీద సార్వత్రిక సంఘానికి ప్రభా తండ్రి నాయన నీ అత్యధికమైన కృపని నాయన నీ సహాయాన్ని ప్రభా ఈ రాత్రికాల సమయంలో వేడుకుంటున్నాము, బ్రతిమలాడుతున్నాము ప్రభా. మాకు ఒక బ్రేక్ త్రూ దయచేయండి ప్రభా తండ్రి నాయన. నీ వాక్యము అంత ప్రభా శక్తివంతమైనది ప్రభా తండ్రి. దుష్టుడు వేసే ప్రతి ఒక్క అగ్ని బాణాలు ఎదుర్కోగలిగిన నీ వాక్యాన్ని ప్రభా సార్వత్రిక సంఘము ధ్యానించక ప్రభా తండ్రి నాయన, వాక్యంలో నిలిచి ఉండక ప్రభా తండ్రి నాయన, వాక్యాన్ని ప్రేమించక ప్రభా తండ్రి నాయన ఉండి ఉంటుండగా ప్రభా తండ్రి నాయన యేసయ్యా సంఘంలో ఎవరు ప్రభా నీ లేఖనాన్ని ప్రభా తండ్రి నాయన సీరియస్గా తీసుకోక ధ్యానించకుండా ఉంటుండగా ప్రభా తండ్రి నాయన యేసయ్యా నాయన విశ్వాస జీవితము ప్రభా నీ వాక్యంలో నిలిచి ఉంటే అని ప్రభా తండ్రి నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన. లోకంలో ఉన్న ప్రభా భూమి మీద సార్వత్రిక సంఘాన్ని రాత్రికాల సమయంలో నీ పాదాల చెంత పెడుతున్నాను ప్రభా తండ్రి నాయన యేసయ్యా నాయన. ఏది అయితే నీ వాక్యాన్ని మేము ధ్యానం చేయకుండా ప్రభా అడ్డుగా వస్తున్న ప్రతి ఒక్కటి చీకటి అంధకారం దుష్టశక్తి యొక్క తంత్రము ప్రభా సార్వత్రిక సంఘం మీద దుష్టుని యొక్క కాడి విరగొట్టబడును గాక. ప్రతి ఒక్క విశ్వాసి నీ నామంలో ప్రభా నీ రక్తంలో కడగబడిన ప్రతి ఒక్క విశ్వాసి పశ్చాత్తాప పొంది ప్రతి ఒక్క విశ్వాసి ప్రభా తండ్రి నాయన నీ వాక్యాన్ని ధ్యానిస్తూ నీ వాక్యాన్ని మా హృదయంలో భద్రపరుచుకొని మేము నీలో అంటు కట్టబడి ఉండడానికి ప్రభా తండ్రి యోహాను పదిహేను నాలుగులో నీవు నాలో అంటు కట్టబడి ఉండి నీకు ఏది ఇష్టమో అడుగుడి అని ప్రభా మేము వాక్యాన్నే ధ్యానం చేయకుండా ప్రభా దుష్టుడు చేసే మా హృదయంలో విత్తబడిన వాక్యము ప్రభా రాతి నేల మీద రోడ్డు నాయన త్రోవ పక్కన ప్రభా తండ్రి నాయన ముళ్ళ పొదలో నాయన పడి ప్రభా తండ్రి దుష్టుడు వాక్యాన్ని ఎత్తుపోతుండగా ప్రభా తండ్రి నాయన భూమి మీద నాయన సార్వత్రిక సంఘం అంతటి మీద నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను ప్రభా. సార్వత్రిక సంఘం అంతా ప్రభా తండ్రి వాక్యాన్ని దివారాత్రులు ధ్యానిస్తూ నీ చేత దీవింపబడడానికి ప్రభా ఎల్లప్పుడూ స్తుతిస్తూ ప్రభా తండ్రి స్తుతి సింహాసనం.